ఏంటవి?
పూలండి.
పూలు తల్లో పెట్టుకుంటారు, నువ్వు పేపర్లో పెట్టుకెళ్తున్నావు.
దేవుడి పూలండి, మా ఇంట్లో దేవుడికి పెడదామని.
ఐసి, బూట్లతో లోపలికి వెళ్ళకూడదు. నాకు కూడా రెండు చెవులు పెట్టుకుంటాను. ఇవి పూలా? ఇంకేమేం తీసుకెళ్తున్నావు? ఓ my God, అక్క అక్క, పిల్లల సూత్రం, ఇందులో పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, చదువు.
ఏంట్రా? అయ్యో, ఎంత పొరపాటైపోయింది.
ఏది?
పిల్లలకు ముడుపుల గురించి అనవసరంగా చెప్పాను.
నీ చేదస్తం వల్లే ఇదంతా నువ్వే చేశావు. నీ వల్లే జరిగింది, నువ్వే.
పుండ్రి,
షో, పిల్లలు ఎక్కడున్నారో ఏంటో.
ఈ లెటర్ తీసుకెళ్ళి వెంటనే హెజ్ గారికి. Come on quick.
అసలు నీకు బుద్ధుందా? ఇవన్నీ పిల్లలకి ఎందుకు చెప్పావు? ఎస్, ఇన్ఫర్మేషన్ దొరికింది. వెంటనే పిల్లలు క్యాచ్ చేయాలి. ఏ చరిత్రలో ఏంటో. అక్కడ నేను వెళ్తున్నాను.
నేను వస్తానురా.
వీళ్ళ మూటలో పెడితే పొద్దున్నే గుడి బయట తీసుకోవచ్చు. ఒకవేళ పట్టుకుంటే వాళ్ళు దొంగలు అవుతారు, మన సేపు.
శ్రీశైల భ్రమరాంబికా చెల్లి, ఏంటి అంత ఎత్తున ఉన్న శ్రీశైల శిఖరం వదిలి ఈ దుర్గమ్మ కొండకొచ్చావు? శ్రీశైలంలో ఉండే నా కష్టాలు చెప్పుకుందామని వచ్చానక్క. ఇంతలో నీ ముక్కు పుడక పోయిందని విన్నాను. పోలేదు, మరి గుళ్ళోనే ఉంది. గుళ్ళోనే ఉందా? కృష్ణవేణి చెల్లి నా ముక్కు పుడక అందుకోవాలని ఉరకలేస్తుంది. అది జరిగితే ప్రళయం వస్తుందిగా, అందుకని నేనే తీసేశాను. ఎక్కడుంది? ఈ రాత్రి వెయ్యి సంవత్సరాలకి ఓసారి వచ్చే దుర్గాష్టమి. ఏడు గ్రహాలు మకర రాశిలో కలుస్తాయి. చంద్రగ్రహం సూర్యగ్రహం మాత్రం కన్యారాశిలో ఉంటాయి. ఆదిశక్తి అపరజ్యోతి అయి ఆకాశంలో వెలుగుతుంది. త్రిమూర్తులు కూడా ఆ జ్యోతికి యజ్ఞశక్తిని ధారపోస్తారు. ఈ రాత్రి ఆ దివ్య గడియల్లో ఎవరైతే నా వ్రతం చేస్తారో వాళ్లకు నా ముక్కుపుడక దక్కుతుంది. నీ వ్రతం నేను చేస్తానక్కా. ఏంటి, శ్రీశైల భ్రమరాంబికవు నువ్వు నా వ్రతం చేస్తావా? నీ ముక్కు పుడకని పెట్టుకుంటేనైనా శ్రీశైలానికి కొత్త కళ వస్తుందేమోనని. ఆదిశక్తి అంశలం, అందరం ఒకే రూపాలం, అక్కా చెల్లెళ్ళం. నువ్వు నా వ్రతం చేస్తే నా వ్రతం నేను చేసుకున్నట్టవుతుంది. అదిగో ఆ పసిపిల్లలకి నా కథలు చెప్పి పూజారివై వాళ్ల చేత వ్రతం చేయించు. వాళ్ల ముడుపు చెల్లుతుంది, నీకు ముక్కు పుడకా దక్కుతుంది.
అమ్మా కనకదుర్గమ్మ, మాకెవరూ నీ కథలు చెప్పడం లేదు, మా చేత వ్రతం చేయించడం లేదు, మాకేమో తెలీదు.
అమ్మ నాన్న ఏమయ్యారు? ముడుపులు అందుకో అమ్మా.
వాళ్ళిద్దరూ విడిపోకుండా చూడమ్మా. పొద్దున్నే బయలుదేరి చాలా దూరం వెళ్ళాలి, పూజ చేయించమ్మా.
ఏంటి పూజ చేయకుండానే పడుకున్నారే?
ఏ పూజారి చేయించడం లేదు.
పూజారి చెయ్యకపోతే ఏంరా? ఆ అక్కకి చెల్లిని, ఆ అక్క పూజారమ్మని నేనున్నానుగా.
నీకు మంత్రాలొచ్చా?
ఆ దుర్గమ్మే ఓ వేద మంత్రం, ఇక వేరే మంత్రాలు ఆవిడకెందుకు?
కనకదుర్గమ్మ కథలు కూడా వచ్చా?
మనసులో అమ్మ మీద నమ్మకం ఉంటే మూగనాలుక కూడా పరమేశ్వరి కథలు పలుకుతుంది. కళ్ళ ముందు కనిపించే దైవం అవుతుంది. లేదనుకునే అల్పులకి ఆమె కళ్ళు తెరిపిస్తుంది. నైవేద్యాన్ని ఆ అమ్మనే పిలిచి తినిపించాడు ఓ చిన్న పూజారి.
ఓం శ్రీ కనకదుర్గా దేవి నమః.
ఒరే దత్తాత్రేయ, నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను. త్వరగా నైవేద్యం పెట్టేసి మేయర్ గారింటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి.
నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, తొందరగా రండి.
అవన్నీ తర్వాత, అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు. నేను ట్రస్టీ గారితో ప్లేట్ల కలెక్షన్ గురించి మాట్లాడి వెంటనే వచ్చేస్తాను. ఎక్కువ మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులిహోర పైన ఉన్న జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు.
తినమ్మా తిను. నేను వేద పాఠశాలకు వెళ్ళాలి, ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు. తినమ్మా తిను. మా అమ్మవు కదా, తొందరగా రామ్మా. త్వరగా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను. తినమ్మా, చల్లారకుండా తిను. ఇవాళ సామవేదం చెప్తారు, ఆలస్యం అవుతుంది, తొందరగా తినమ్మా. బాగుందా? పొలం మారిందా? శివుడు తలుచుకొని ఉంటాడు. నేను దిష్టి తీస్తాను.
అసలే ఆలస్యం అయిపోతుంది, అవతల ప్రసాదం తీసుకెళ్ళాలి. ప్రసాదం ఏదిరా?
దుర్గమ్మ తినేసింది,
విగ్రహం ప్రసాదం తింటమేంట్రా?
నిజంగానే అరిగించింది.
నువ్వు తినేసి అమ్మవారి మీదకి నెట్టేస్తున్నావా? దౌర్భాగ్యం.
అమ్మా ఏంటమ్మా అలా నవ్వుతూ చూస్తున్నావు? కొడుతుంటే తిన్నానని చెప్పు.
నువ్వు మెక్కేసి బొమ్మనేంట్రా సాక్ష్యానికి పిలుస్తున్నావు?
మాట్లాడవే, తిన్నానని చెప్పు, తిన్నానని చెప్పు. నేను తినేసా అంటున్నారు, నువ్వు తిన్నావని చెప్పు. నువ్వు వచ్చి చెప్పకపోతే నేను వేదం మానేసి జంజం తీసేస్తాను. చెప్పు.
ఒరే, కమ్మని పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయావేరా?
క్షమించమ్మా కనకదుర్గమ్మ తల్లి.
అమ్మా, నేను చచ్చిపోవాలి, నాకు బతకాలని లేదు, చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి.
ఎందుకు బంగారు చనిపోవాలనుకుంటున్నావు?
నాకు పుట్టుకతోనే కాళ్ళు చేతులు అవిటివైపోయాయి. పిల్లలందరూ ఆడుకుంటుంటే నన్ను చూసి నాకే ఏడుపు వస్తుంది. రాత్రి కలలో ఓ స్వామి కనపడి, నువ్వు కనకదుర్గమ్మకి నీ చేతులతో పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే నీ కాళ్ళు చేతులు వస్తాయని చెప్పాడు. రెండు చేతులు కదలని దాన్ని నా చేతులతో నీకు అభిషేకం ఎలా చేయను? కలలో స్వామి కూడా నా కుంటితనాన్ని వెక్కిరించడానికి అలా చెప్పాడు. నీ ముందే చచ్చిపోతే వచ్చే జన్మలోనైనా ఈ అవిటితనం రాదని నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేద్దామని వచ్చాను.
నన్ను నమ్ముకున్న నా వాళ్ళని నేను చావనివ్వను.
కాళ్ళు చేతులు లేని ఈ బతుకు బతకాలని లేదు.
నీ అవిటితనం పోతుందిలే.
ఎలా పోతుంది? రెండు చేతులు లేని దాన్ని ఈ జన్మలో నా చేతులతో నీకు పసుపు కుంకుమలతో అభిషేకం ఎలా చేయగలను?
రెండు చేతులు కాదు, నా ఎనిమిది చేతులు నీకిస్తాను. లే, అభిషేకం చెయ్యి. లే, అభిషేకం చెయ్యి. భ్రమరాంబికా చెల్లి, నా ముక్కు పుడకను ఆ పిల్లలే నీకు చేరుస్తారు.
ఏరే ఈ పిల్లలేరే? అమ్మో నా ముక్కు పుడక! అయ్యో
ఏ కుళాయిలోనూ నీళ్ళు రావట్లేదు.
శ్రీశైలం వెళ్ళడానికి డబ్బులు లేవు.
నువ్వే చెప్పావు కదరా తిరిగి వెళ్ళేసరికి యాభై రూపాయలు మిగులుతాయని.
నా బడ్జెట్ దెబ్బతిందే.
ఇక్కడి నుంచి ఎలాగెళ్ళాలరా?
నేను ఎక్కడికన్నా వెళ్ళి పనిచేసి డబ్బులు సంపాదించుకొస్తాను.
నువ్వు వద్దురా, నేనే వెళ్తాను.
నువ్వు ఆడపిల్లవి, నేను మగపిల్లాడిని, నేనే డబ్బులు సంపాదించాలి. నువ్వు ఇక్కడే కూర్చో, ముడుపులు జాగ్రత్త.
జాగ్రత్తరా చింటూ.
అలాగే.
బంపర్ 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 జంపర్ ప్లాంతర్ పగిడి. ఇదిగో బాబు, విజయవాడ నుంచి వీరవాసరం దాకా, పిఠాపురం నుంచి అమలాపురం దాకా ఈ గులగుల సాయిబు మోళి అంటే సూపర్ హిట్ సినిమా కూడా కలెక్షన్ ఉండదు బాబు. ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు కొంచెం జరిగి కూర్చోండి, వెనక వరుసలో ఉన్న వాళ్ళు గోక్కుంటూ కూర్చోండి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి బాబు. ఇదిగో బాబు, నేల మీద కనుకట్టు కట్టా, నెత్తి మీద తలకట్టు కట్టా. ఎవరైనా కట్టు తట్టడానికి ప్రయత్నిస్తే మగవాళ్ళంతా మరుగుజ్జులైపోతారు, ఆడవాళ్ళంతా పిచ్చుకలు ఎగిరిపోతారు, పిల్లలందరూ కోతులయ్యి తోకలొస్తాయి బాబు. ఇది తాయిత్తమై బాబు, అందరూ ఇష్టడే. కలకత్తా కాళీ పీట్కే పిచ్చే రేనేవాలి, ఓంపూరి గౌతమ్ పూరి అంబరీష్ పూరి బాబు. ఇది శక్తి గల కొబ్బరికాయ బాబు. ఇది మీరు ఎవరు చెప్పినా ఆగదు, కానీ నేను చెప్తే ఆగిపోతుంది. ఏ రుకో. ఆహా, మీలో ఎవరైనా వచ్చి దీన్ని దింపగలరా బాబు?
నేను దింపుతాను.
ఏ దింపు.
దిగు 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 దిగా.
ఆహా, ఓహో, అర్రే నువ్వు చెప్తే దిగిపోతుంది, నేను చెప్తే దిగుతుంది. దీనికి ఇష్టమైన పాట పాడితేనే దిగుతుంది. రామ్మ శిలకమ్మ సౌందర్య దిగమ్మ, రామ్మ శిలకమ్మ అంజల జావిరి దిగమ్మ, రామ్మ శిలకమ్మ ప్రేమ మొలకమ్మ పూర్తిగా దిగమ్మ. అతి చిరంజీవి తాలిక. ఇదిగో బాబు, ఇది మామూలు తాయిత్తు కాదు బాబు, చాలా పవర్ఫుల్ తాయిత్తు. ఒక ప్రేమించిన అమ్మాయి కానీ కడితే వెనకాలే కుక్క పిల్లలా తిరుగుతుంది. ఒక భార్య భర్త కడితే పక్కింటోడి ప్రాంతం పడిలా కనపడుతుంది. ఒక మంత్రి కడితే సీఎం అవుతాడు, సీఎం కడితే పిఎం అవుతాడు, పిఎం కి ఆస్కారం అవార్డు వచ్చే ఆస్కారం ఉంది బాబు. దీన్ని పాలలో ముంచి కట్టుకుంటే షారుఖ్ ఖాన్ ఏం చేస్తాడో తెలుస్తుంది బాబు. ఇదే దీన్ని తేనెలో ముంచి కట్టుకుంటే ఐశ్వర్య బాత్రూమ్ ఏం పాట పాడుతుంది తెలుస్తుంది బాబు. ఈ తాయెత్తుని నా రగుతులో ముంచిస్తే మెగాస్టార్ చిరంజీవి ఫారెన్ లో ఉన్నాడా ఇండియాలో ఉన్నాడా తెలిసిపోతుంది బాబు. ఏ ఇది మీకు మామూలుగా చెప్తే అర్థం కాదు బాబు. నా బచ్చాకలు ఉత్సాహంగా చెప్పిస్తా, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. అరే ఖాన్ కుర్రాడు నవ్వుతున్నారా?
వారికి దోస్తులు నవ్వుతున్నారంట. పారిపోయాడు.
పారిపోడా? అరే రే రే రే, ఈ గులుక సాహిబుగా పరువు నికాల్ చేయరా తుమ్ సాలా. ఛ! అయ్యో
ఏమండి, మీ అబ్బాయి చేసేవన్నీ నేను చేస్తానండి.
ఆ?
నాకు శ్రీశైలం వెళ్ళడానికి డబ్బులు ఇస్తారా?
అమ్మయ్యా బచ్చగా. ఇగో ఆ బుట్టకి రెండు కన్నాలున్నాయి, దాంట్లో చూసి చెప్పే. బాబు అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
మోళీ దగ్గర ఉన్నారని చూద్దాం, దిగండి.
గుడికొచ్చిన వాళ్ళు మోళీ దగ్గర ఎందుకుంటారు?
నీ చాదస్తం పడలేక ముడుపులతో వచ్చారు కానీ పిల్లలు పూజలు వ్రతాలు చేస్తూ కూర్చోరు. ఇలాంటి మోలీలు సర్కసుల దగ్గరనే ఉంటారు. దిగండి, చాదస్తంతో చేస్తున్నాను.
నోటికి అందిన దాన్ని అనవసరంగా వాళ్ళ మూటలో పెట్టాను. దొరకని చెప్తాను.
ఇదిగో బాబు, ఈ పిల్లని బుట్టలో పెడుతున్నా. మీ దగ్గర ఉన్న వస్తువులు చూడకుండా చెప్పేస్తుంది బాబు. దీంట్లో మోసం లేదు, దగా లేదు, హుగిలి లేదు, హుప్తా లేదు బాబు. ఇది టైత్ మహిమ బాబు. మీ కళ్ళ ముందే ఈ పిల్లని బుట్టలో దాచేస్తున్నారు బాబు.
Excuse me, తప్పుకో.
ఒకటి రెండు మూడు బాబు. అందరూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి బాబు. ఒక్కసారి అందరూ ప్యాంట్లు గట్టిగా లాక్కొని కూర్చోండి బాబు. ఏ పప్ప బయటికి రా.
ఓయ్ వచ్చా.
ఈ బాబు మూతి మీద ఏముంది?
మీసం,
చేతుల్లో పొడుగ్గా ఏముంది?
కర్ర, తాయెత్తు మహిమ.
ఎలా చెప్పావు? ఆహాహాహాహా. ఆ పక్కన ముసలాడు ఎవరు?
ఆ లక్క ఎనభై ఉంటుంది.
ఆవిడకి వయసు ఎంత ఉంటుంది?
దేవుళ్ళంటే పిచ్చి ముడుపులు కడుతుంది, చాదస్తుపురాలు.
తమ్ముడు తమ్ముడు ఓ పది తాయెత్తులు తీసుకోరా.
ఏ కైకు చిల్లాతారే?
Shut up.
Military వాడు మిలిటరీ నుంచి పారిపోయి వచ్చాడు, అందుకే అలా అరుస్తున్నాడు.
Shut up. A mister, give me ten ten ten. No no, twenty twenty.
లేలో లేలో లేలో.
How much?
ఏ అంగ్రేజీ ఆత హిందీ బోల్ రే.
కిత్నా కిత్నా?
ఆ దోశ దోశ దోశ.
లే ఏ లే.
ఓకే. ఏ పిల్ల, ఈ బాబు నెత్తి మీద ఏముంది?
ఓయ్ గుడ్డ ఎరుపు.
ఏ రంగు?
ఇతను అమ్మవారి గుళ్ళో జాగారానికి వచ్చాడు, పోలీసులంటే భయం,
ఆ? ఈ పొట్టుడేడి?
పారిపోయాడు.
ఆహాహా, తావీజు మహిమ.
Something wrong. అన్న ఏ స్మాల్ బేబీ, చిన్నతనం నుండే చీటింగ్ చేస్తున్నావా? I won't leave you. I will tell you lesson. You
Sir sir ఇద్దరు పిల్లలు నిన్నంతా కనకదుర్గమ్మ గుళ్ళోనే ఉన్నారంట, లైన్ లో అని చెప్పాడు నాకు.
is it?
ఉమ్.
మన పిల్లలు ఏంటారు? Battalion number eight thirteen.
మరి ఇక్కడే ఉంటే అక్కడి నుంచి పిల్లలు వెళ్ళిపోతారు, రండి బేగనే.
Sorry, come on come on come on.
సబాష్ బేటీ సబాష్.
ఏమండి, బస్కి టైం అవుతుంది, త్వరగా డబ్బులు ఇవ్వండి.
నాకు భేటీ లేదు, బేటా బదులు భేటీగా వచ్చావు. అవును, కనిపించింది చూసి చెప్పమన్నాను.